అండి, అందరు నమస్కారం. Welcome to my channel. ఈరోజు రాశి ఫలాల్లో మేషరాశి గురించి మనం తెలుసుకోబోతున్నాం. మేషరాశి వారికి రేపటి రోజు అనగా ఆగస్టు పదిహేడు ఆదివారం రోజు ఉదయం పదింటికల్లా మూడు శుభవార్తలు మీరు వినబోతున్నారు. అంతేకాకుండా రేపటి రోజు ఇద్దరు వ్యక్తులు మీపై పగపట్టారు. అంతేకాకుండా మీ జీవితాన్ని నాశనం చేయాలని ఎదురుచూస్తున్నారు. మరి ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, ఆ మూడు శుభవార్తలు ఏంటి అనే దాని గురించి మనం తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ బంధువులకు కానీ స్నేహితులకు కానీ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని ఫాలో అవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇప్పుడు ముందుగా మేషరాశి వారిలోని మంచి గుణాల గురించి మనం తెలుసుకుందాం. వీరికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటుంది. మీరు ఎప్పుడు కూడా అందరికంటే గొప్పగా బతకాలని అనుకుంటారు. వీరి కళ్ళల్లో ఏదో శక్తి ఉంటుంది, గుండెల్లో ధైర్యం ఉంటుంది. చిన్నప్పటి నుంచి కష్టపడుతూనే పెరిగారు, ఎన్నో బాధలు పడ్డారు. వీరికి కుటుంబం బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దానికోసం చాలా కష్టపడతారు. అయినా వీరికి రేపటి రోజు మంచి జీవితం అనేది ఉంటుంది. ఈ మేషరాశి వారికి సూర్యుడు అధిపతి కాబట్టి రేపటి రోజు అదృష్టం వరిస్తుంది. ఏ పని చేసినా మంచి లాభాలు వస్తున్నాయి. ఎలాంటి ఆటంకాలు కూడా జరగవు. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. మీకున్న అప్పులన్నీ కూడా తొలగిపోతాయి. ఆగిపోయిన పనులు కూడా పూర్తవుతున్నాయి. మంచి శుభవార్తలు కూడా మీరు వినబోతున్నారు. కుటుంబంలో ఉన్న చిన్న చిన్న ఇబ్బందులు కూడా తొలగిపోతున్నాయి. ఈ మేషరాశి వారు చాలా అందంగా ఉంటారు. అందమైన మనసు ఉంటుంది. అందరితో ప్రేమగా మాట్లాడతారు. అబద్ధాలు అస్సలు మాట్లాడరు. ఏదైనా సరే నిజాయితీగా మాట్లాడతారు. దానివల్ల వీరికి శత్రువులు ఎక్కువగా ఉంటారు. మీరు ఎవరిని కూడా మోసం చెయ్యరు. కానీ నా అనుకున్న వారు మిమ్మల్ని మోసం చేశారు. కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు కూడా సహాయం చెయ్యరు. అయినా వీరికి రేపటి రోజు మంచి భవిష్యత్తు అనేది ఖచ్చితంగా ఉంటుంది. మేషరాశి వారికి ఒక దేవుని అనుగ్రహం మీపై ఎక్కువగా ఉంటుంది. దానివల్ల బాగా కలిసి వస్తుంది. ఇప్పటివరకు పడిన కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోతున్నాయి. ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో డబ్బు పెరుగుతుంది. చేసే ప్రతి పనిలో కూడా మంచి లాభాలు వస్తున్నాయి. మీ సంపాదన ఎక్కువగా పెరుగుతుంది. మీ జీవితంలో కొన్ని మార్పులు కూడా జరగబోతున్నాయి. మీకు పట్టిన దరిద్రం కూడా మొత్తం తొలగిపోతుంది. మరి ఆ దేవుడు ఎవరో తెలిస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారు. ఈ మేషరాశి వారికి మూకా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుష్ప నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాధార నక్షత్రం ఒకటో పాదం, మొత్తం తొమ్మిది పాదాలు మేషరాశి వారికి చెందుతున్నాయి. వీరి కష్టం తగ్గ ఫలితం అనేది లభిస్తుంది.
అదృష్టం వరిస్తుంది. రేపటి రోజు కాలం కలిసి వస్తుంది. ఏ పని చేసినా మీరు ఊహించని ధనలాభాలు కూడా కలగబోతున్నాయి. మీ జీవితంలో ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతున్నాయి. అదృష్టం మీ వెంటే ఉంటుంది. విద్యార్థులకు మంచి జీవితం ఉంటుంది. మంచి స్థాయికి చేరుకుంటారు. అంతేకాకుండా వ్యాపారస్తులకు ఇప్పటివరకు ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతున్నాయి. వ్యాపారపరంగా బాగా నడుస్తుంది. డబ్బు ఎక్కువగా వస్తుంది. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. ఉద్యోగస్తులకు మంచి ప్రమోషన్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. జీతాలు కూడా పెరుగుతున్నాయి. ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురుచూస్తున్నారో వారికి రేపటి రోజు మంచి ఉద్యోగం చిక్కే అవకాశం కూడా కనబడుతుంది. ఈ మేషరాశి వారికి జాలి గుణం ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి సాయం చేస్తారు. వీరు నమ్మిన వారికి కోసం ఏదైనా చేస్తారు. వారికి ఏ సమస్య వచ్చినా వీరు తోడుగా ఉంటారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలి అనుకుంటారు. దానికోసం ఎంతో కష్టపడతారు. ఒక దేవుని అనుగ్రహం మీపై ఎక్కువగా ఉంటుంది. మరి ఆ దేవుడు ఎవరో కాదు, సాక్షాత్తు ఆ పరమేశ్వరుడు. రేపటి రోజు శివుని ఆశీస్సులు మీపై ఎక్కువగా ఉంటాయి. దానివల్ల అఖండ అదృష్టం అనేది మీకు వరిస్తుంది. ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుంది. ఈ సోమవారం మీ ఇంటిని శుభ్రం చేసుకొని శివునికి పూజ చేయండి. లేకపోతే ఒకరోజు శివుని గుడికి వెళ్ళి శివుణ్ణి దర్శించుకోండి. దానివల్ల శివుని అనుగ్రహం మీకు పూర్తిగా లభిస్తుంది. మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు కూడా రేపటి రోజు మీరు చూడబోతున్నారు. మీ కోరికలన్నీ కూడా నెరవేరబోతున్నాయి. అనుకున్న పనులు కూడా జరుగుతున్నాయి. ఎలాంటి ఇబ్బందులు కూడా రేపటి రోజు ఉండవు. మీరు ఎప్పుడు చూడని డబ్బు చూస్తారు. ఇంట్లో డబ్బుకు ఏ లోటు ఉండదు. మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతున్నాయి. ఆర్థిక స్థితి పెరుగుతుంది. అనారోగ్య సమస్యలు కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఆరోగ్యం బాగుపడుతుంది. రాబోయే రోజుల్లో ధనలాభాలు కూడా కలగబోతున్నాయి. కాబట్టి రేపటి రోజు ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. రేపటి రోజు శివుని అనుగ్రహం మీపై ఎక్కువగా ఉంది. ఇప్పటి వరకు ఎన్నో ప్రమాదాల నుండి మిమ్మల్ని కాపాడుతూ మీకు ఎలాంటి ఆపద వచ్చినా ఒక్కసారి శివుణ్ణి తలుచుకోండి, అన్నీ తొలగిపోతాయి. మీకు ఎవరు లేరని బాధపడకండి. శివుడు ఉన్నాడని మర్చిపోకండి. ఎవరైతే మిమ్మల్ని తక్కువ అంచనా వేసి ఎగతాళి చేశారో వారే మళ్ళీ మీ దగ్గరికి వస్తారు. మీకున్న శత్రువులు పూర్తిగా తొలగిపోతారు. మీ జీవితంలో ఏం జరిగినా కూడా అంతా మీ మంచికే అనుకోండి. ఎప్పుడు కూడా మిమ్మల్ని మీరు తక్కువ అంచనా వేసుకోకండి. మీ శక్తి ఏంటో మీకు తెలియదు. మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో దాన్ని ఖచ్చితంగా చేస్తారు. మీ ఆత్మవిశ్వాసాన్ని ఎప్పుడూ కోల్పోకండి. ధైర్యంగా ముందుకు వెళ్ళండి. శివుడు ఎప్పుడు కూడా మీకు తోడుగా ఉంటారు. ఈ మేషరాశి వారికి రేపటి రోజు ఎంతో అదృష్టం వరిస్తుంది. కాలం మీకు అనుకూలంగా ఉంటుంది. మీ జీవితం కొత్తగా మారుతుంది. అపరమైన ధనవృత్తి కలుగుతుంది. ఇంట్లో ప్రశాంతత లభిస్తుంది.
ఇప్పటి నుంచి రేపటి రోజు మేషరాశి వారికి ఎన్నో ప్రమాదాలు ప్రయాణాలు చేయడం జరుగుతుంది. అందులో చిన్న చిన్న ఇబ్బందులు కూడా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి రేపటి రోజు జాగ్రత్తగా ఉండండి. బయట వారితో వెళ్ళే ముందు ఒక్కసారి శివుని తలుచుకొని బయటికి వెళ్ళండి. దానివల్ల వెళ్ళే పనిలో విజయం సాధిస్తారు. ఎలాంటి ఆటంకాలు కూడా జరగవు. ఇంకా ఈ మేషరాశి వారు మీకు వీలైతే రేపటి రోజు కుక్కలకి లేదా ఆవులకు ఆహార దానం చేయండి. దానివల్ల ఎంతో పుణ్యం లభిస్తుంది. మీ జీవితంలో ఉన్న దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. మీకు తగిలే అడ్డంకులు కూడా దూరమైపోతాయి. ఆగిపోయిన డబ్బు కూడా మీకు తిరిగి వస్తుంది. మీ ఆదాయం ఎక్కువగా పెరుగుతుంది. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని రేపటి రోజు అస్సలు వదులుకోకండి. అంతేకాకుండా ఈ మేషరాశి వారు రేపటి రోజు బయట వారితో ఆచితూచి మాట్లాడండి. ఎవరితో గొడవలు పడకండి. ఎవరికి ఏ సలహాలు ఇవ్వకండి. దానివల్ల మీకే నష్టం జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే మీ సంపాదన విషయాలు ఎవరికి చెప్పకండి. దానివల్ల మీపై కుళ్ళు ఎక్కువగా పెరుగుతుంది. మీరు మంచిగా బతికితే అస్సలు ఓర్వలేరు. మిమ్మల్ని ఎప్పుడూ కిందకి తొక్కాలని చూస్తున్నారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా రేపటి రోజు మీ జీవితంలోకి ఇద్దరు వ్యక్తులు రాబోతున్నారు. వారు మీపై పగపట్టారు. రేపటి రోజు వీరు మీ జీవితాన్ని నాశనం చేయడానికి కంకణం కట్టుకున్నారు. మరి ఆ ఇద్దరు వ్యక్తులు ఏ పేరుతో స్టార్ట్ అవుతారంటే ఎం ఎస్ అనే అక్షరంతో పేరున్న వారితో రేపటి రోజు కొంచెం జాగ్రత్తగా ఉండండి. వారి వల్ల మీ జీవితంలో కొన్ని సమస్యలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మీకు వచ్చే అదృష్టం కూడా రాకుండా పోతుంది. కాబట్టి రేపటి రోజు వీరితో జాగ్రత్తగా ఉండండి. ఇంకా మీరు కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే శుక్రవారం లేదా ఆదివారం మొదలుపెట్టండి. దానివల్ల అంతా మంచి జరుగుతుంది. ఎలాంటి ఆటంకాలు కూడా జరగవు. ఇంకా రేపటి రోజు నీలరంగు బట్టలు అస్సలు ధరించకండి. ఒకవేళ వేసుకోవాలనుకుంటే వేరే రోజుల్లో ధరించండి. దానివల్ల ఎటువంటి సమస్యలు కూడా రావు. రేపటి రోజు మీకు కలిసి వచ్చే రంగులు ఆకుపచ్చ, ఎరుపు, పసుపు, నలుపు, తెలుపు, గులాబీ. ఇవి మీకు కలిసి వచ్చే రంగులు. మీకు కలిసి వచ్చే సంఖ్యలు రెండు, ఐదు, తొమ్మిది. ఇవి మీకు కలిసి వచ్చే సంఖ్యలు. విన్నారు కదండి మేషరాశి వారికి రేపటి రోజు ఎలా ఉండబోతుందో, ఏ దేవుని అనుగ్రహం మీపై ఎక్కువగా ఉందో, మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటో పూర్తిగా ఉన్నారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ బంధువులు కానీ స్నేహితులు కానీ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని ఫాలో అవడం మొత్తం మర్చిపోకండి ఫ్రెండ్స్.